Welcome to BIKKI NEWS YouTube channel. I C C under nineteen T twenty World Cup విశ్వ విజేతగా భారత అమ్మాయిలు నిలిచారు. వరుసగా రెండోసారి ఈ టైటిల్ను గెలిచి తమ సత్తాను చాటారు. ఈరోజు ఫైనల్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాపై ఘన విజయం సాధించారు. ఫైనల్లో దక్షిణాఫ్రికాపై తొమ్మిది వికెట్ల తేడాతో భారత్ ఘన విజయం సాధించింది. డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగిన భారత అమ్మాయిల జట్టు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండానే విజయం సాధించడం విశేషం. సౌత్ ఆఫ్రికా మొదట బ్యాటింగ్ చేసి భారత బౌలర్ల ధాటికి కేవలం ఎనభై నాలుగు పరుగులకే ఆలౌట్ కాగా, team india పదకొండు పాయింట్ రెండు ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించి ఘన విజయాన్ని అందుకుంది. ఈ టోర్నీలో భారత్ ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకపోవడం విశేషం. Thank you.